Hi friends, welcome back to Mobeen lifestyle channel. నమస్తే, అస్సలాము అలైకుం అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఇవాళ టాపిక్ ఏంటంటే, మీరు తమ్నైల్ అయితే చూశారు కదండి. తమ్నైల్ చూసే వీడియోలోకి అయితే వచ్చారు కదండి. తమ్నైల్లో ఉండేదే ఇవాళ మనకి టాపిక్ YouTube నుంచి మనం వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా చేయాలి, YouTube లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఏంటి తెలుసుకోవడమే ఇవాళ టాపిక్. YouTube లో ఇప్పుడు చాలామంది లేడీస్ ఇంట్లోనే ఉండి ఏ పని లేకుండా కూర్చుంటున్నారు కదండి. చాలామంది ఎడ్యుకేషన్ ఉండి కూడా ఇంట్లోనే ఉంటున్నారు. బయట వెళ్ళి జాబ్ చేసుకునే అవకాశాలు చాలా తక్కువ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. అలాంటి వాళ్ళకి అండ్ చదువు కూడా అవసరం లేదండి, అంత ఎడ్యుకేషన్ కూడా అవసరం లేదు. మనం YouTube లో వర్క్ అనేది చేసుకోవచ్చు. అది ఎలా అంటే, మనం YouTube లో ఒక ఛానల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఆ ఛానల్లో మనం ఇంట్లో ఏదైతే చేస్తున్నామో, అంటే మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. కొంతమందికి స్టిచ్చింగ్ అనేది వచ్చు, కొంతమందికి కుకింగ్ అనేది, కొంతమందికి ఆర్ట్, కొంతమందికి స్పీచ్ ఇవ్వడం, కొంతమందికి టెక్ గురించి తెలిసిన వాళ్ళు, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని మనం YouTube లో కనుక వీడియో తీసి అప్లోడ్ చేసినట్లయితే, అది మన YouTube లో వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మనకి YouTube నుంచి మనీ అనేది ఎర్న్ అవుతుంది. అదేనండి మనకి YouTube నుంచి వర్క్ చేయడం వల్ల వచ్చే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్. ఇప్పుడు మనకి నెల నెల మంత్లీ శాలరీ లాగా మనకి YouTube నుంచి మనీ అనేది ఎర్న్ అవుతుంది. అది కూడా మనం జెన్యున్గా మనం ఛానల్ అనేది స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి. మనం ఇంకొకరు ఎవరైనా పెట్టుంటారు కదండి వీడియోస్, అలాంటివి కనుక డౌన్లోడ్ చేసి పెట్టకూడదు. మనకి ఓన్ కంటెంట్ ఉండాలి, మన ఓన్ వాయిస్ అయితే ఉండాలి అందులో. ఇప్పుడు YouTube లో ఎవరి అవసరము లేకుండా, ఎటువంటి పెట్టుబడి లేకుండా మనం YouTube లో మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఎటువంటి పెట్టుబడి అయితే అవసరం లేదండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి లేడీస్ దగ్గర ప్రతి హోమ్లోనూ స్మార్ట్ ఫోన్ అనేది ఉంటుంది. ఆ స్మార్ట్ ఫోన్ని యూస్ చేసుకొని మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు YouTube లో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please, thanks for watching friends.